మన ఊర్లో జాతరలో, గుడుల దగ్గర మనం నిత్యం చూస్తుంటాం. డబ్బుల శబ్దం, ధూమపానాల ముసురు, ఒకరు సడన్గా అరుపులు స్టార్ట్ చేస్తారు. దాన్నే మనం శిగం అంటాం. కొంతమంది దేవుడు అంటారు, కొంతమంది పూనకం అంటారు. అసలు మొత్తానికి ఇది నిజంగా దేవుడా లేక అసలు ఇలా ఎందుకు వస్తుంది శిగం అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇది ఎక్కువ శాతం మనం డప్పుల శబ్దం వింటున్నప్పుడు మాత్రమే వస్తుంది. ఇలా ఎందుకు వస్తుందో మనం చూద్దాం. మామూలుగా మన మెదడు డప్పుల శబ్దం రిపీటెడ్గా విన్నప్పుడు హైప్నోటిస్టిక్ స్థితిలో వెళ్తుంది. ఇది సైంటిఫిక్గా ఆడిటరీ ట్రాన్స్ ఎఫెక్ట్ అంటారు. అదే టైంలో మనం ఏ నమ్మకంతో ఉన్నామో అదే రూపంలో స్పందన వస్తుంది. శిగం అనేది ఒక మానసిక స్థితి. దీనిని ట్రాన్స్ స్టేట్ అంటారు. ఎమోషనల్ టెన్షన్, భక్తి, భయం, దుఃఖం లాంటివి కలిస్తే మన మెదడులో కెమికల్స్ విడుదలవుతాయి. వీటిని అడ్రినలిన్, డోపమైన్, ఎండార్ఫిన్స్ అంటారు. వాటి వల్ల మనం సాధారణంగా శక్తివంతంగా ఫీల్ అవుతాం. అందుకే శిగం వచ్చిన వాళ్ళు నిప్పుల మీద నడుస్తారు, గొంతు మారిపోతుంది, గట్టిగా శబ్దం చేస్తారు. వాళ్ళు ఏ దేవుడినైతే నమ్మారో, తమ జీవితంలో ఏదో ఒక దెబ్బ తిన్నారో, అదే ఎమోషన్ దారిలో మెదడు వాళ్ళను ట్రాన్స్లోకి లాగుతుంది. వాళ్ళ మాటలు, బాడీ లాంగ్వేజ్, ఆవేశం వాళ్ళకి కూడా పూర్తిగా గుర్తుండవు. అందుకే ఆ శిగం వెళ్ళిపోయిన తర్వాత అసలు ఏం జరిగిందో కూడా వాళ్ళకి తెలియదు. కానీ ఇలాంటి ట్రాన్స్ని యూజ్ చేసుకొని చాలామంది మోసాలు కూడా చేస్తారు. దంపతులకు పిల్లలు పుడతారంటారు, పూజలు చేయిస్తారు, నెయ్యి దీపం వెలిగించమంటారు, నిమ్మకాయల మీద నోరు పెట్టి భవిష్యత్తు చెప్తారు. ఇలా దేవుడి పేరు చెప్పి ఎన్నో మోసాలు చేస్తుంటారు. వాస్తవానికి శిగం అంటే దేవుడే కాదు, అది ఒక మానవ మైండ్కి సంబంధించిన ఎమోషనల్ ట్రాన్స్. ఎవరికైనా వస్తుంది. భయపడితే, నమ్మితే, లేదా ఓవర్గా ఎమోషనల్కి లోనైతే, లేదా దేనికైనా మానసిక ఒత్తిడికి గురి అయితే ఇలా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని డాక్టర్స్ చెప్తున్నారు. నిజంగా ఆ దేవుడి మీద శిగం వస్తే అతడు నిజమైన భక్తుడు. కానీ అదే నమ్మకం మీద మోసాలు జరిగితే దాన్ని ప్రశ్నించడం కూడా ఆ దేవుడి యొక్క భక్తిని పనియే. శిగం అనేది మానవ స్పందన. దానిపై దేవుని పేరుతో వ్యాపారం చేయడం పాపం మాత్రమే. సత్యం కంటే గొప్ప పూజ లేదు. సత్యమేవ జయతే.